Hi friends, welcome to Gana Farmer Creations.
చెప్పు ఎద్దులు పట్టు.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి శుక్రవారం అరుదుగా వస్తుంటాయి. మరి అందులో భాగంగా ఫ్రెండ్స్ మరి ఈ వీడియో ముఖ్యానికి మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళకు సంబంధించిన కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని మనకి అయితే మరొకసారి తెలియజేస్తున్నాను. మనమైతే ఈరోజు ఎక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి ఎద్దుల యొక్క ముందు బాగా వెనుక బాగా వివరాలు అయితే ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నారు కదా. అండ్ మీవేనా?
అవును,
ఏం చెప్తున్నారు నా కడి రేటు?
తొంభై చెప్పిన.
తొంభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ థౌజండ్, తొంభై వేలుగా చెప్తున్నారండి. అలానే వీటి కలబగల్లో చూస్తున్నారు. పళ్ళు కడలు వేసినాయా? పళ్ళు వేసినాయా? అన్ని కలిపినాయా?
సౌకర్యం అన్ని కలిపినాయి.
సౌ కలిపినాయా? బాబుదన గిలాలు భరోసా బాగున్నాయా?
గల్లాలో భరోసా గ్యారంటీ.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అగసనూరు, అగసనూరు కోసిక
అగర్సూనూరు మండలం, దానికి కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అగసనూరు నాగేష్.
నాగేశా. రైతులేనా వ్యాపారమా?
రైతులే వ్యాపారం.
రైతులేనా? అదే మరి తొంభై వేలు అంటే ఫిక్స్ రేట్. మరి ఎనభై పైననే మన లోపల మాట్లాడుకోవచ్చా?
ఎనభై
అటు ఇటు మాట్లాడుకోవచ్చు అంటావు. మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్ చెప్పు. తొంభై మూడు
తొమ్మిది మూడు ఆయన తొమ్మిది మూడు అయినాక
అయిపోయా. అయితే నేను కొట్టుకుంటలేదు.
తొమ్మిది ఈడు చూడు.
తొమ్మిది ఎనిమిదే. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సెంట్ వచ్చేసి తొంభై మూడు తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు ఇరవై ఆరు తొంభై నాలుగు nine three nine eight seven four two six nine four number contact చేయండి ఫ్రెండ్స్. మరి తను ఏ స్వామి మనమేనా?
మనవేస్తాం.
ఎన్ని జతలు స్వామి?
ఇంకా ఈ రెండు జతలు
రెండు కాడీలో. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఆరు బళ్ళు ఆరు రెండు
ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి రెండు కడే కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. మరి వీటి ఏం చెప్పినారు కాడి రేటు?
లక్ష నలభై వేలు.
లక్ష నలభై వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారండి. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా దూడలు ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
చిట్టైపోయింది కదా.
మీ నెంబర్ చెప్పండి, మొబైల్ డెబ్బై తొంభై మూడు ఇరవై ఎనిమిది డెబ్బై లాస్ట్ తొంభై రెండు.
డెబ్బై డెబ్బై తొంభై మూడు ఇరవై ఎనిమిది డెబ్బై తొంభై రెండు.
రైట్.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఎనిమలతోనేవి నాలుగు ఆరు పళ్ళతో ఉన్నటువంటి హలేకర్ దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
నాలుగు ఆరు చూడు.
మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాడు. ఏది నాలుగు పళ్ళతో ఉంది?
ఇది నాలుగు, ఇది ఆరు.
అవునవునా. ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారండి. మరి కాడితో పాటు ఇది మీవేనే సపరేటా?
కాదు, అవతల పక్క ఉన్నది.
అవునవునా. ప్రస్తుతానికి ఇక్కడ ఒకటే ఉందా? కట్టినారా? గెలం బాగోదా? భరోసా బాగున్నాయా?
గెలం గ్యారంటీ, గ్యారంటీ.
చేద్దానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోన్బాయ్
గోనబాయి గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
కర్ శంకర్.
శంకరేనా? అవునవునా. మరి బేరం ఉంటుంది కదా, ఫిక్స్ రేట్ ఏం కాదు కదా?
ఫిక్స్ రేట్ ఏం కాదులే.
బేరం ఉంటుంది. మీ నెంబర్ చెప్పిన?
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ డబల్ ఏడు ముప్పై తొమ్మిది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ ముప్పై తొమ్మిది. ప్లస్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళతోనా? పళ్ళు పళ్ళు
ఇది ఆరు బోల్తో ఉంది, నాలుగు బోల్తో
నాలుగు పళ్ళతో ఫ్రెండ్స్. మరి కుడివైపుగా నాలుగు పళ్ళతో, ఎడమవైపుగా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి మంచి దిట్టమైన ముర్రలతో ఏం లేవు కదా? అదే అదే. మరి ఏం చెప్తున్నారు కడి రేట్ ఇవి?
ఇవేనా? ఒకటి ఇరవై నాలుగు ఇరవై నాలుగు.
ఒకటి ఇరవై నాలుగు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty four thousand, ఒక లక్ష ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారండి. బాబు తగ్గిలా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పర్సులో తెచ్చినాము.
పరిచి ఎద్దులు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ పర్సు నుంచి ఇక్కడ తంగడదానికి నుంచి తెచ్చినాము.
మీది ప్రజెంట్ లొకేషన్ తంగడదాన్, తంగడదాన్ గ్రామం, మాసిపురం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాని.
నాని. ఇది ఒక్క కాడేనా ఈ వారం పట్టుకొచ్చింది? ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మా మామ దగ్గర.
బయట పోయినా అంటావా? బయట ఉన్నాయా? మీ నెంబర్ చెప్పు.
Nine one six zero nine seven three seven double four.
Nine one six zero nine seven three seven double four last. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి
అదే అడిగారు పట్టుకోసిన వాళ్ళని.
ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా మన గోనబాయి నాలుగు మరి ఆరు పళ్ళ దేశ సీమ దూడలు. ఆ దూడలతో పాటు ఈ కాడే ఉన్నాయట అన్నవి. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
రెండు ఆరు ఆరు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలే కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు నా కాడి రేట్ ఇవి?
ఒకటి ముప్పైనా.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారండి. మరి రెండు కాడీలపై ఏ కాడి నచ్చినా మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. నీ నెంబర్ సపరేట్ చెప్తావా? అదే కదా, రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారు నా కడి రేటు?
నా ఒకటి ఇరవై ఐదు చెప్తున్నా.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయా అన్నీ?
కలిపినాను.
సౌ కలిపినాయా?
కలిపి భరోసా ఫుల్ ఉంది, గ్యారెంటీ.
బాబు తగ్గిలాలి భరోసా గ్యారంటీ వస్తావా? అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరి
బినిగేరి గ్రామం, మద్దోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రవి.
ఫ్రెండ్స్ మరి మన రవి అనేవి మరి వారి వీడియోలు కూడా మరి అదే శుక్రవారం అరుదుగా చూస్తుంటాం కదా. మరి ఈ వారం ఇదొక కడని ఇంకా పట్టుకొచ్చినావా?
ఇది ఒక్కడేనా?
ఇదొక కడని ప్రస్తుతానికి. మరి బెరమట కదా, ఫిక్స్ రేట్ ఏం కాదు, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
ఏ ఫిక్స్ ఏం కాదు, మాట్లాడచ్చు మాట్లాడచ్చు.
మీ నెంబర్ చెప్పను.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. వీటి వెనక పక్కన చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు చూసాం కదా, వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరు అనేది
నాలాపురం
ఎద్దులే ఊరువే. ఏం చెప్తున్నారు కాడ రేటు?
నాలాపురమే ఒకటి అరవై
ఒకటి అరవై. పళ్ళు ఆర్ఆర్.
ఆరారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కేవలం ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి మంచి దిట్టమైనటువంటి దేశపు సీమ ఎద్దులకు గాను వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. బాబోదాయ గెలలో బాబోదాలే గెలాలా? అదే మరి ఊకు ఊ అంటావా?
కట్టుకుని డబ్బులు ఇవ్వండి, కట్టుకుని డబ్బులు ఇవ్వండి.
అదే మరి పెద్ద మనిషిని అక్కడ పంపించి నువ్వు పట్టుకుంటే ఎట్లా? చేద్దానికి గ్యారంటీనా?
గ్యారంటీ
రైట్. నెంబర్ చెప్తావా? అంత తెప్పించుకుందా?
తగ్గించు.
రైట్. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా బిగ్ సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు, ఆ కాడితో పాటు మరి అన్నవైతే ఈ కాడి. ఇవి ఎన్ని పళ్ళతోనైనా?
సంతలో నువ్వు
వైఎస్ఆర్ నారాజు మరి.
అల్లరి.
లేవులానా అయిపోతే లేవులా నేను
ఎన్ని పళ్ళతోనైనా?
రెండు రెండు బండ్లు
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కేవలం రెండు కూడా మరి రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు. ఏం చేస్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారండి. సైనా దూడలు గ్యారంటీనే?
అన్ని గ్యారెంటీ.
అవునవునా. మరి మీ నెంబర్ చెప్పున.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, ఇంతకుముందు కాంటాక్ట్ చేసినటువంటి బిగ్ సైజ్ దేశీయ సీమ ఎద్దులు గాను అలాగే ఈ రెండు పళ్ళ దూడలు గాను ఈ రెండు కాడీలపై ఏ కాడ నచ్చినా నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. రైట్. ఫ్రెండ్స్ మరి వెనక పక్కన చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ముర్రలతో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతోనైనా
రెండు రెండు బళ్ళు ఉండవనా? రెండు రెండు ఉన్నాయి.
రెండు రెండేనా ఫ్రెండ్స్ మరి అవునవునా ఫ్రెండ్స్ మరి కుడివైపు నాలుగు పళ్ళతో ఎడమవైపు కానీ రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి మరి దేశపు సీమ బెరికి దూడలని చెప్పుకోవచ్చు.
ఇది నా నాలుగు ఉంది, ఇది రెండు ఉంది.
మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలుగా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇక్కడ తెర్నకల్.
తెర్నకల్లా, తెర్నకల్ గ్రామం, తెర్నకల్ మండలం, కర్నూలు జిల్లా.
అయ్యి మన జిల్లా
రైతులేనే వ్యాపారమా?
వ్యాపారం.
రై వ్యాపారమా? మరి ఈ వారం ఇది ఒక్క కడని ఇంకా పట్టుకొచ్చినారా?
ఇంకోటి ఉండదు.
బయట ఉన్నాయా? మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. ఎంతంటే రేటు?
ఒకటి పది.
ఒకటి పది. మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన ఏమన్నా మాట్లాడుకోవచ్చు అటు ఇటు బేరం ఉంటుందంట.
ఇంకా అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు, లోపల బయట కానీ అటు కానీ.
మీ నెంబర్ చెప్పును, మీ నెంబర్ చెప్పును.
తొంభై ఆరు సున్నా మూడు తొమ్మిది ఐదు డబల్ ఆరు యాభై ఒకటి.
తొంభై ఆరు సున్నా మూడు తొమ్మిది ఐదు డబల్ ఆరు యాభై ఒకటి. మరి ఎవరైనా వస్తే దీన్ని ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాం.
ఎట్లా వస్తే అట్లా ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాలస్ కానివ్వండి, దేశపు సీమ ఎద్దుల వీడియోని మీకు అయితే పరిచయం అయితే చేయడం అయితే జరిగింది. మరి ఎవరికైనా ఏదైతే ఇస్తే ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకు వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.